అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు అశోక్ కుమార్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, YS Sharmila గారు నా ఫోన్ని ట్యాపింగ్ చేశారు, నా ఫోనే కాకుండా నా సన్నిహితుల ఫోను, నా కుటుంబ సభ్యుల ఫోను ట్యాపింగ్ చేసి నా అంతర్గత సమాచారం తెలుసుకున్నారు, నా రాజకీయ జీవితాన్ని నాశనం చేయడానికి ట్రై చేశారు అని చెప్పేసి YS Sharmila గారు చెప్తున్నారు. సో దీని వెనకాల ఎవరున్నారు అసలు?
ఆవిడ కూడా క్లియర్ కట్గా చెప్పేసింది కదండి, జగన్మోహన్ రెడ్డి అండ్ కేసీఆర్ ఉన్నారు, అప్పట్లో ముఖ్యమంత్రులుగా ఉన్నారు కాబట్టి. సరే, ఊహాగానాలు, అబద్ధాలు, నిజాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఎవరు అనుకున్నట్లు ఎవరి పర్స్పెక్టివ్లో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ షర్మిల గారు బైబిల్ని ఎంత నమ్ముతారో, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నమ్ముతారో అందరికీ తెలిసిన విషయమే. తిరుమల వెళ్ళడానికి డిక్లరేషన్ పైన సంతకం పెట్టడానికి ఒప్పని జగన్మోహన్ రెడ్డి అదేదో మానవత్వం అంట, ఇటువంటి కళ్ళబుల్లి మాటలన్నీ చెప్పేసి తిరుమలకు వెళ్ళడం కూడా ఎగరగొట్టేశాడు. అటువంటి నైజం జగన్మోహన్ రెడ్డి గారిది. కానీ షర్మిల గారు ఏదైనా తిరుమలకి వెళ్ళాలంటే సంతకం పెట్టి మరీ వెళ్తారు. నేను చెప్తాను ఏంటంటే బైబిల్ని అంత గాఢంగా ఇష్టపడతారు, అంత ప్రేమిస్తారు ఇటు షర్మిల గారు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఆవిడ క్లియర్గా ఓపెన్గా చెప్తాంది, బైబిల్ పైన ప్రమాణం చేసి చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నా, బైబిల్ పైన ప్రమాణం చేసి చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు నా ఫోన్ ట్యాపింగ్ చేశారు, దానికి నా దగ్గర సమాచారం ఉన్నది, నాకు క్లారిటీగా తెలుసు, పోలీసు వారు ఎక్కడికి పిలిచినా కూడా, ఎటువంటి విచారణకు పిలిచినా కూడా నేను నా సమాచారాన్ని ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను అని చెప్తాను. మేడం అంత క్లారిటీగా చెప్తున్నారు మేడం, మీకు ఎప్పుడు తెలిసింది మేడం అంటే, ఆవిడ అన్నటువంటి మాట వైవి సుబ్బారెడ్డి గారు ఇప్పుడు ఏ టూ కోసం పోటీ పడతా ఉన్నారు కదా, ఏ టూ ఏ త్రీల కోసం సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, వీళ్ళందరూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వాళ్ళలో ముఖ్యుడు జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన బాబాయ్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారు షర్మిల గారిని కలిశారు. ఆ మధ్య మనకు తెలిసి జగన్మోహన్ ఈవిడ పార్టీ పెట్టే ముందు కలిశారు.
ఓకే.
అదే సమయంలో Vijayasai Reddy గారు కూడా కలిశారు. అంటే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు వీళ్ళిద్దరు. ఈ షర్మిలాకి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి టర్మ్స్ అండ్ కండిషన్స్ బాగలేని సమయంలో దోతలుగా వీళ్ళిద్దరిని ఒక్కసారి రెండుసార్లు పంపించారు. ఇద్దరిని ఒక్కొక్కసారి పంపించారు, వైవి సుబ్బారెడ్డిని అదేవిధంగా Vijayasai Reddy ని. వైవి సుబ్బారెడ్డి ఈవిడికి స్వయాన బాబాయ్ కాబట్టి మాట్లాడినప్పుడు ఏదన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి లైన్లోకి ఏం వస్తుందని చెప్పి ఆయన చెప్పినటువంటి కండిషన్స్ అని ఈమె దగ్గర చెప్పారు. ఆ కండిషన్స్లో ఏం చెప్పినాడంటే, అలా కుదరదు బాబాయ్, నేను ఆ మాదిరి తప్పు చేయలేదు బాబాయ్, లేకుండా అంటే నేను ఎవరితోనూ ఆ విధంగా మాట్లాడలేదు బాబాయ్ అనో, లేకుండా అంటే నేను ఎటువంటి ఆలోచన చేయట్లేదు, నాకు ఇది చాలు అన్నట్టు ప్రైవసీ అండి, సమాచారం ఎవరు ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది కదా, ఆచితూచి వ్యవహరించుదాము అని చెప్పి అని అనుకుంటారు షర్మిల గారు. వాళ్ళ స్వయాన సొంత స్నేహితులు, సొంత ఆత్మబంధువులతోనూ మా అన్నయ్య మాదిరి చేస్తున్నాడు, ఎవరికి చెప్పుకోలేకుండా అని చెప్పి ఈవిడ సమాచారం, వ్యక్తిగత సమాచారం బయట వాళ్ళకి పంచుకుంటుంది, అతి దగ్గర వాళ్ళకి. దాంట్లో ఎటువంటి తప్పు లేదు. అలా కాకుండా నేను తప్పు చేస్తున్నాను, తప్పు చేయట్లేదు అనేది ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి గారు కన్నా చెప్పినదనుకో, అటు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని కాదు, ఎవరితో కూడా చెప్పలేము. స్వయాన సొంత తండ్రితోనో సొంత తల్లితోనో కూడా మనం కూడా చెప్పలేము కొన్ని విషయాలు. అటువంటి సమాచారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్ చేసి ఈ సమాచారం అంతా విన్నప్పుడు ఈవిడ తలెత్తుకోగలుగుతుందా జగన్మోహన్ రెడ్డి గారి ముందు? ఈ షర్మిల గారిదే కాదండి, స్వయాన వీళ్ళ భర్త అయినటువంటి అనిల్ కుమార్ ఫోన్ కూడా ట్యాప్ చేశారు. అంతెందుకు, స్వయాన వీళ్ళ మేనల్లుడు మేనకోడలు జగన్మోహన్ రెడ్డి గారికి రాజారెడ్డి, షర్మిల కొడుకున్నాడు కదా రాజారెడ్డి, పెళ్ళైంది ఈ మధ్య, ఆయనది అంటే ఆ అబ్బాయిది, అతనితో పాటు వాళ్ళ చెల్లెళ్ళది కూడా మేన మేనల్లుడు మేనకోడలు ఫోన్ ట్యాపింగ్ కూడా చేశారంటే మీరు అర్థం చేసుకోండి ఏ రేంజ్కు దిగజారిపోయినాడో జగన్మోహన్ రెడ్డి గారు.
అ- అంటే సార్, మన కుటుంబ విషయాలు సమాజంలోకి భయపెట్టడానికి ఎవరు ఇష్ట ఇష్టపడరు. మన మన కుటుంబ విషయం, అందులోనే ఆడపిల్ల విషయం అంటే, ఒక ఆడవాళ్ళ విషయం అంటే ముందే జాగ్రత్త ఉంటారు.
అవును,
మరి అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత చెల్లి ఫోన్ ట్యాపింగ్ చేయడం ఏంటి సార్ అసలు?
జగన్మోహన్ రెడ్డి గారు ఆ టైంకి అంత వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ తెలంగాణలో కేసీఆర్, కేటీఆర్ నిష్ణాతులై కూర్చోన్నారు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో.
ఉమ్.
అది ఎట్లా అంటే అండి, రేవంత్ రెడ్డి గారు ఆ మధ్య ఎంపీగా పోటీ చేశారు, మీకు గుర్తుందా? మల్కాజిగిరికి ఎంపీగా పోటీ చేశారు. ఆ సమయంలో రేవంత్ రెడ్డి గారిని అర్ధరాత్రి మూడు గంటలకు పోయి పోలీసు వారు అరెస్ట్ చేయడము ప్రతిదీ చూస్తానే వచ్చాం. ఏంటంటే రేవంత్ రెడ్డి గారి వ్యక్తిగత సమాచారాన్ని అటు పోలీసు వారు డీకోడ్ చేస్తూనే ఉన్నారు.
ఓకే.
రేవంత్ రెడ్డి గారి ఇల్లు ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి కేవలం మూడు వందల మీటర్ల దూరంలో ఒక చిన్నపాటి ఇడ్లీ బండో దోశ బండో ఉంటాయి కదా, చిన్నపాటి షాపులు, ఆ మాదిరి క్యారవ్యాన్ మాదిరి చిన్న వ్యాన్ పెట్టేవాళ్ళు, పెట్టి దాంట్లో డివైసెస్లు పెట్టేవాళ్ళు.
ఓకే. సినిమాలో చూపించినట్టు.
అవును, బయట నుంచి ఇజ్రాయెల్ నుంచో వేరే దేశం నుంచి తీసుకొచ్చి ఆ ఆ పరిధిలో ఉన్నటువంటి ఫో ఫోన్లన్నీ అక్కడ ఉన్నటువంటి డివైసుల్లో చూపిస్తుంది. ఆ డివైస్లో ఏ నెంబరు కావాలా అని చెప్పి వాళ్ళు కనుక టచ్ చేస్తే మొత్తం సమాచారం అంతా వాళ్ళు మొత్తం ఫోనే హ్యాక్ అయిపోయినట్టు ఆ సమాచారం అంతా వీళ్ళకి వినిపిస్తూనే ఉంటుంది. ఆ మధ్య రేవంత్ రెడ్డి గారు కూడా ట్వీట్ పెట్టారు, మీకు గుర్తూనే ఉంటుంది. ఇదే అయింది, స్వయాన ఐఫోన్ అయి ఉండడం వల్ల ఫోన్ ట్యాపింగ్ చేయడానికి రెడీ అయినప్పుడు మెసేజ్ వచ్చింది, someone is trying to tap your phone, take care of it అని చెప్పి. ఇది యాపిల్ ఫోన్ కాబట్టి, ఐఫోన్ కాబట్టి ఆ మధ్య ఆ సమాచారం వచ్చింది. ఆయన స్వయంగా ట్విట్టర్లోనే పోస్ట్ చేశాడు రేవంత్ రెడ్డి గారు.
ఉమ్.
అంతకు మునుపు అంటే వీళ్ళు జాగ్రత్త పడకముందు వ్యక్తిగత సమా ఎంత దారుణం అంటే అండి, జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలు షర్మిల గారు ఏది ఏమైనా సరే తప్పో ఒప్పో, ఒకవేళ తప్పు కూడా చేసింటాదో చేస్తాదో మనకు తెలియదు, కానీ షర్మిల గారు అన్నైనప్పుడు ఏం చేయాలి, కడుపులో పెట్టుకొని చూసుకోవాలి.
ఉమ్.
మా తప్పు మా అట్లా కాదమ్మా, నెమ్మదిగా పోదాం, ఏది నీ బాధ ఏందని పిలిచి కూర్చొని పెట్టుకొని మాట్లాడుకోవాలి. అట్లా కాకుండా నా చెల్లెలు ఏం చేస్తుందో ట్యాప్ చేయండి కేటీఆర్కి చెప్తే వీడి వీడి వ్యక్తిగత సమాచారాన్ని, షర్మిల గారి వ్యక్తిగత సమాచారాన్ని కేటీఆర్ గారు ఆయన మొబైల్లోనూ ఆయన అనుయాయుల్లో అందరూ చూస్తే ఎంత గలీజ్గా ఉంటుంది.
అదే కదా సార్.
కొంతమంది బాధపడుతూ ఉంటారు, లేదా కొంతమంది రహస్యాలు ఉంటాయి, రకరకాలు ఉంటాయండి వ్యవహారాలు. అప్పుడు మాట్లాడినప్పుడు ఎంత తప్పుగా ఉంటుంది. అవి ఆవిడ ప్రైవేట్ లైఫ్ అది, ఆవిడ నచ్చినట్టు బతకొచ్చు, ఆవిడ ట్యాప్ చేయడానికి మీరెవరు?
ఉమ్.
సరే ట్యాప్ కూడా చేయొచ్చు, ఏది చట్టం ప్రకారం. అది ఎటువంటి కండిషన్స్లో ఈవిడి పైన ఏదైనా కేసు రిజిస్టర్ అయి ఉంటే దాన్ని తీసుకొని పోయి హైకోర్టు వరకు పోయి పలానా వాళ్ళు ఫోన్ ట్యాప్ చేస్తామని చెప్పి హైకోర్టుకి అంతర్గతంగా సమాచారం ఇచ్చి అప్పుడు ట్యాప్ చేయొచ్చు. According to the Telegram Act eighteen eighty four ఆ యాక్ట్ ప్రకారం ట్యాప్ చేయొచ్చు. అలా కాకుండా ట్యాప్ చేయడానికి వీలు కాదు. ఆ ట్యాప్ కూడా మూడు నెలల పాటే చేయొచ్చు. మళ్ళీ ట్యాప్ చేయాలంటే మళ్ళీ కోర్టు వరకు వెళ్ళాలా రెన్యువల్ చేయించుకోవడానికి. ఎటువంటి కేసు లేదు ఆవిడ పైన, ఎటువంటి సమాచారం కోర్టులకు ఇవ్వాలా, ఇవ్వకుండా ట్యాప్ చేయడం అంటే ఈ కేసు కన్నా సరిగ్గా కన్నా రిజిస్టర్ అయితే సాదాసీదాగా చిన్నపాటి ఏదన్నా దొంగలో లేకుండా ఉంటే ఏదన్నా ఎవరినైనా మర్డర్ల కేసులో ఏదన్నా సమాచారం రాబట్టడానికి పోలీసు వారు కూడా అరుదుగా ట్యాప్ చేస్తారు. ట్యాప్ అంటే ఆ కాల్ రికార్డ్స్ తీసుకుంటారు, ట్యాప్ కూడా చేయలేరు. మాట్లాడినటువంటి కాల్ రికార్డ్స్ తీసుకోగలుగుతారు. అది కూడా పూర్తి స్థాయి పర్మిషన్స్ ఎస్పీ రేంజ్ అధికారి వరకు వెళ్ళి అక్కడి నుంచి ప్రభుత్వానికి చెప్పి అప్పుడు కాల్ రికార్డ్స్ తీసుకుంటారు. అంత ఉండదు దీంట్లో. అటువంటిది ఒక ప్రముఖ వ్యక్తులు వీళ్ళు ప్రముఖ వ్యక్తులను ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి, కేసీఆర్, కేటీఆర్కి వీళ్ళల్లో ఎవరు ఉన్నా కూడా ఈ మధ్య మనం చూస్తాను తెలంగాణలో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేటీఆర్ గారు లేదా కేసీఆర్ గారు వీళ్ళు కూడా విచారణకు హాజరవుతూ ఉన్నారు. ఇది కన్నా ప్రూవ్ అయిపోతే next two to three months maximum Revanth Reddy గారు ఊరికే వదిలిపెట్టరు.
ఓకే.
ఇది కన్నా ప్రూవ్ అయితే అక్కడ స్విచ్ చేస్తే ఇక్కడ లైట్ వెలుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు జైలు ఊచలు అయితే ఖచ్చితంగా లెక్క పెట్టాలా. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కేటీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని అంత సామాన్యంగా వదలరు. ఎందుకంటే గతంలో వీళ్ళు ముఖ్యమంత్రులుగా పనిచేస్తున్నారు, వీళ్ళ నాయన అయినటువంటి కేసీఆర్, వీళ్ళ దగ్గర పెద్ద ఫ్యామిలీ జగన్మోహన్ రెడ్డి గారిది, ఈయనకు అంతో ఇంతో పది పదహైదు పర్సెంట్ ఫ్యాన్ బేస్ కూడా ఉన్నది. ఇప్పుడేంటంటే వీళ్ళని ఎవరినైనా అరెస్ట్ చేయాలంటే ఈ తీసుకెళ్ళి గవర్నర్ వరకు సమాచారం ఇవ్వాలి ఖచ్చితంగా. తర్వాత దేశ స్థాయిలో సెక్యూరిటీ లెవెల్ కూడా కేంద్రం ఇన్వాల్వ్ అయ్యి సెక్యూరిటీ పెంచుతుంది, అల్లర్లో పాటు జరగకుండా. ఎందుకంటే దేశం అట్రాక్షన్ లాగుతారు. అప్పుడు ఈ కేటీఆర్ వీళ్ళు మాత్రం అరెస్ట్ అవ్వాలంటే వాళ్ళకు గలీజ్ అనిపిస్తుంది, అంటే జుబుక్సాకరంగా అనిపిస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ సర్కిల్ ఏదైనా లాగితే ఇది దొందు దొందే అన్నట్టు దేశ స్థాయిని ఆకర్షించవచ్చు. ఒక్కరే కన్నా ఉంటే దేశ స్థాయిలో చాలా చీప్గా ఉంటుంది, ఇద్దరం అయితే బలంగా ఉంటాం కదా అని ఈ అంతర్గతంగా వీళ్ళు సమాచారం ఇవ్వచ్చు. ఎందుకంటే ఈ మధ్య చూస్తున్నాం చెవిరెడ్డి కదా లిక్కర్ స్కామ్లో సమాచారం ఇచ్చేసినట్టు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి సమాచారం ఇచ్చినట్టు, కృష్ణమోహన్ రెడ్డి ఇలాంటి ధనంజయ రెడ్డి వీళ్ళు ఏ విధంగా అయితే సమాచారం ఇస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు కన్నా ఇన్వాల్వ్ అయితే మాకు ఆ తిప్పలు ఉండవు, మొత్తం కేసు అంతా జగన్మోహన్ రెడ్డి చూసుకుంటారే, సుప్రీంకోర్టు వరకైనా పోయి బెయిల్లు గీళ్ళు ఏ వన్కే బెయిల్ వచ్చాము మిగిలిన వాళ్ళకి బెయిల్ రాదా, ఆ రకాన జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేస్తారు. మొత్తం మీద ఇటు కేసీఆర్, కేటీఆర్ వాళ్ళ కూతురైనటువంటి కవిత గారి ఫోన్లు ట్యాప్ చేయడము, అదేవిధంగా ఇటు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ చెల్లెలైనటువంటి, అదేవిధంగా వాళ్ళ స్వయాన బావ అయినటువంటి అనిల్ కుమార్ది ఏదైతే ఫోన్ ట్యాప్ చేశారో, అనిల్ కుమారు వ్యక్తిగతంగా ఒక మత ప్రబోధకుడు, జగన్మోహన్ రెడ్డి గారు అంటారు కదా, నేను శాంతి కామకుణ్ణి, సాత్వికుణ్ణి, సౌమ్యుణ్ణి, ఇట్లా స్వతహాగా అనిల్ కుమార్ ఆ నేచర్ కలిగినోడు, షర్మిల గారి భర్త.
అవును. హ్మ్.
ఆయన ఫోన్ ట్యాపింగ్ కూడా చేశారంటే ఈ ఏం మూర్ఖత్వం, చెల్లెలు ఫోన్ ట్యాప్ చేయడం. ఇక్కడ వీళ్ళ చెల్లెలు ట్యాప్ చేశారు, వీళ్ళ చెల్లెలు ఫోను, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ చెల్లెలు ఫోన్ ట్యాప్ చేశారు. ఇది నీచం, నికృష్టం, అది అమానుషం. ఖచ్చితంగా వీళ్ళైతే జైలుకి వెళ్తారు.
ఓకే. Thank you అండి.
ధన్యవాదాలు.